మకర రాశి వారికి 1 కాదు 2 కాదు ఏకంగా 14 ఏళ్ల పాటు అంతులేని అదృష్టం వీరు చక్రం తిప్పబోతున్నారు. ఊహించని పెను మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? మకర రాశి వారికి 1 కాదు 2 కాదు ఏకంగా 14 ఏళ్ల పాటు వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది? వీరు ఏ విషయంలో అదృష్టవంతులుగా ఉండబోతున్నారో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు మరియు ధనిష్ట 1, 2 పాదముల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావము మరియు బలహీనత కూడా. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది కనిపిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా ఏకాగ్రత అనేది చూపిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో 1 కాదు 2 కాదు ఏకంగా 14 ఏళ్ల పాటు వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతుంది. మంచి ఫలితాలను పొందగలుగుతారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ప్రారంభించిన పనిలో ఆత్మీయుల సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా అందుతాయి. బంధువులతో మేలు జరుగుతుందండి. ఆధ్యాత్మిక విషయాల్లో చురుగ్గా పాల్గొంటే మీకు మేలు. చంద్రశేఖర అష్టకం చదివితే శుభప్రదం. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాలని కలిగిస్తాయి. బుద్ధిబలంతో మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా బాగా ఆలోచించి మీరు నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటాయండి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆశయాలు నెరవేరుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఆధ్యాత్మికంగా అభివృద్ధి కూడా ఉంటుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. ఒక వార్త మీకు చాలా శక్తిని కూడా ఇస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు ఉన్నాయి. మంచి జీవితాన్ని అయితే మీరు పొందుతారండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వారం ప్రారంభంలో శుభం చేకూరుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇష్టదేవతారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనపడడం లేదు. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి 1 కాదు 2 కాదు ఏకంగా 14 ఏళ్ల పాటు వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడని రాజయోగాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, సమస్యలు అన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. ఈ మకర రాశి వారి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కష్టమే. ధన సంపాదన ధ్యేయంగా వీరు జీవించరు. ఏదో ఒక విధంగా ధనము సర్దుబాటు అయ్యి అవసరాలు గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా వీరు జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు అయితే మాత్రం ఏవి ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థాయికి వీరు చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయం అధికంగా లభిస్తుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పనిని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిదే విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏదైనా సరే పని చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు మాత్రం ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిదే పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ యొక్క తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పని చేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశి వారు ఎవరితోనైనా గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటి వారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్న సంకల్ప సిద్ధి అద్భుతమనే చెప్పాలి. ఎన్ని విఘ్నాలు కలిగినా తాము అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేసే స్వభావాన్ని కలిగి వీరు ఉంటారు. అనగా వీరు ఓటమిని అసలు అంగీకరించరు. ఈ రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా సౌందర్యం పైన ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలో కూడా తమ యొక్క అభిరుచికి తగ్గట్టుగా వీరు వ్యవహరిస్తారు. వీరి యొక్క వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా సౌందర్యం పైన ఆసక్తిని చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వస్త్రధారణలో కూడా తమ అభిరుచికి తగ్గట్టుగా వీరు వ్యవహరిస్తారు. వీరి యొక్క వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గంలో విజయం సాధించి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. మకర రాశి వారికి ఆదాయం మరియు అదృష్టం గురించి చూసుకున్నట్లయితే మకర రాశికి చెందిన వారు కార్యసాధకులుగా ఉంటారు. వీరు కళాకారులుగా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణదారులుగా కూడా వీరు కొనసాగుతారు. వీరి జీవితం పైన ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉండడం చేత వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. మకర రాశి వారికి జాతకరీత్యా వీరి ప్రేమ ప్రబలమైనదిగా ఉంటుంది. తమకు నచ్చిన గుణాలు కలిగిన వారు తారసపడితే వెంటనే వారికి ఆకర్షితులవుతారు. అయితే వీరిది నిష్కల్మషమైన ప్రేమ అని చెప్పాలి. ఈ రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మకర రాశికి చెందిన వారు ఆశావాదులుగా, ఆచరణశీలిగా, దృఢ నిశ్చయం కలవారు, ఎంచుకున్న ప్రతి మార్గంలోనూ విజయం సాధించేవారుగా ఉంటారు. దీనికి ఓర్పు, అప్రమత్తత, కష్టపడి పనిచేయడం వంటి గుణాలు తోడవడంతో విజయం సుగమవుతుంది. భవిష్యత్ ప్రణాళికల విషయంలో దూరదృష్టితో వ్యవహరిస్తారు. సంబంధాలను ఏర్పరచుకోవడంలోనూ ఇదే మార్గాన్ని వీరు అనుసరిస్తారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.